అందరికీ నమస్కారం అండి. ఇది మా వాడు కాకినాడ బీచ్ అంటే చేపలు అవి వస్తాయి కదండి, అక్కడికి వెళ్ళి మా వాడు పెద్ద చేప అయితే అందులోని సగ భాగం తీసుకొచ్చాడండి. ఇది ఫ్రై చేయమన్నాడు. ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను. దీనికి ముందు కడిగేటప్పుడే మీకు చూపించాలి, కాకపోతే కడిగేసేటప్పుడు చూపించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి నేను కడిగేసిన తర్వాత ఉప్పు కారం రాసి మసాలా నిమ్మరసం అన్నీ కలిపి పట్టించేసి చాకుతో నాట్లు పెట్టానండి ఇక్కడ. అయితే ఇది ఇప్పుడు మీకు ఏపేటప్పుడు చూపిద్దామనేసి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అండి, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, టేస్ట్గా ఉంటుంది అనేసి. రుచి కావాలి కదండి మనకి, ఆ రుచి కోసం. ఇప్పుడు వేపుకుందామండి. మూగుడు పెట్టి నూనె పోసానండి. నూనె బాగా కాగిందండి. ఓయ్, మనకి నాన్ స్టిక్కే కావాల్సిన పని లేదండి, మనం ఏపాలనే మనసు ఉంటే ఎలా అన్నా ఏపచ్చు. చూడండి, ఇలా చేప ఏగుతూ ఉండగా మనం పళ్ళెం పెట్టి మూత పెడదామండి. మూత పెట్టి దాని మీద నీళ్ళు పెట్టామనుకోండి గిన్నెతోని, అలా ఏగుతూ ఉంటుంది. సరేనండి. మనం సిమ్లోనే ఉంచుకుందామండి, మధ్య మధ్యలో చూసుకుందాంలేండి. ఒక్కసారి ఎలా ఉందో చూద్దామా మనం. ఇంకా ఎగుతూ ఉందండి, ఒకసారి తిరిగేసుకుందాం. ఏగుతూ ఉందండి ఓయ్. ఇప్పుడు కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం. అంటే ఈ దీంతో పాటు ఆ ముక్కలు ఇప్పుడు ఏగిపోతాయి అన్నమాట అండి. మళ్ళీ కాసేపు మనం ప్లేట్ పెట్టి వేడి నీళ్ళు బరువు పెడదామండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం మళ్ళీ ఒక్కసారి. అబ్బో ఏగిందండోయ్. కొద్దిగా ఉప్పు కారం చల్లి ఈ చేపను మళ్ళీ తిరిగేద్దామా. లేయర్ లేయర్గా ఇడిపోతుందండి. ఒక్క సెకండ్ అలా పెట్టుకుని కొంచెం మగ్గిన తర్వాత కట్టేద్దాం స్టవ్. ఇప్పుడు రెడీ అయిపోయి ఉంటుంది, దించేసుకుందామా. వావ్, సూపర్ ఉందండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుని ప్లేట్లోకి సర్వీస్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఈ చేపల ఫ్రై మీద కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందామండి మనం.
ఈ చేప అయితే లేయర్ లేయర్గా విడిపోతుందండి. మీరు కూడా చూసి ఈ వీడియో అప్పుడు మీరు కూడా ప్రయత్నించండి వండడానికి. ముందు మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ పెట్టి లైక్ కొడతారని, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి.